నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 309. సేకరణ, పద్య రచన సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ధర్మగుణం ఉన్నవాడికి ధైర్యంతో పని లేదు. ధర్మగుణం ఉన్నవాడికి ధరణిపైన ధైర్యగుణముతో పని లేదు తనకు ఎప్పుడు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి ధర్మగుణమును సాగించు ధరణిపైన. ధర్మగుణమును సాగించు ధరణిపైన. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.